Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి వరలక్ష్మి వ్రతం కదండి. అమ్మవారికి అప్పటికప్పుడు చేసుకునే ఇన్స్టెడ్ ప్రసాదాలు అయితే నేను చూపిస్తున్నాను. ఇవి చేయడానికి కేవలం 5 నుండి 10 నిమిషాలు మాత్రమే పడుతుంది. చాలా తక్కువ టైంలో అయిపోతాయి. ఎలా చేసేయాలో చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అందరికీ కూడా. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ అయితే తీసుకున్నాను. అందులో ఒక గ్లాసు బియ్యం అయితే పోసానండి. దీన్ని ఇప్పుడు ఒక 2 సార్లు కడిగి తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నాను. కుక్కర్లో అయితే చేసేస్తున్నానండి. ఏం చేస్తున్నానంటే పులిహార చేస్తున్నాను ఈజీగాని. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసుకోవచ్చు. అలాగే వేరొక బౌల్ తీసుకుని అందులో 3/4 కప్పు బియ్యాన్ని అయితే వేసుకుంటున్నాను. అందులోనే ఒక పావు కప్పు పెసరపప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇందాక పెట్టిన బియ్యమేమో పులిహారకి, ఇప్పుడేమో చక్కెర పొంగలికి, రెండు కూడా ఒకేసారి చేసేసుకోవచ్చు తక్కువ టైంలోనే. సో ఇలా తీసేసుకుని మొత్తం కప్పు అయింది కదా పెసరపప్పు బియ్యం కలిపి, దీన్ని కూడా ఒక 2 సార్లు కడిగి అయితే తీసేసుకున్నాను. ఒక కప్పు పెసరపప్పు బియ్యానికి 2 కప్పుల నీళ్ళైతే పోసేస్తున్నాను. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని ముందుగా రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను అందులోని. చూసారా? ఇప్పుడు దానిపైన బియ్యం పెసరపప్పు కలిపి పెట్టాం కదా, అది కూడా పెట్టేస్తున్నా. జస్ట్ కుక్కర్ పెట్టేసి 3 అంటే 3 విజిల్స్ రానివ్వండి. 3 విజిల్స్, ఎక్కువ కూడా అక్కర్లేదు. చక్కెర పొంగలికి బియ్యం కూడా నానబెట్టాల్సిన పని లేదు. ఈలోపు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుని అందులో ఎండు కొబ్బరి ముక్కలు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. లైట్గా కలర్ మారుతుంది అన్న టైంలోనే ఒక టేబుల్ స్పూను జీడిపప్పు కూడా అందులో వేసేసుకుంటున్నాను. ఇవి కూడా లైట్గా ఫ్రై అవుతున్నాయి అన్న టైంలో ఒక స్పూను కిస్మిస్ వేసేసుకుని ఇవన్నీ కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకుందాము. చూడండి, ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. లైట్ గోల్డెన్ కలర్ వస్తే చాలు, ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు అదే ప్యాన్లో 1.5 కప్పు బెల్లం తురుము అయితే వేసుకుంటున్నాను. 1 కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నా. వేసుకుని బెల్లాన్ని పూర్తిగా కరగనిద్దామండి. ఈలోపు కుక్కర్ అయితే 3 విజిల్స్ కంప్లీట్ అయ్యి ప్రెషర్ అంతా పోయింది. మూత ఓపెన్ చేసి చూస్తే రైస్ మనం చక్కెర పొంగల్కి పెట్టుకున్నాం కదా, అవి రెండు కూడా చాలా బాగా ఉడికిపోయినాయి. ముందుగా చక్కెర పొంగల్ చేద్దాం అనుకున్నానండి, అందుకే బెల్లాన్ని పాకం అయితే పట్టేస్తున్నాను, త్వరగా అయిపోతుంది కాబట్టి.
ఒక్కసారి మనం గరిటతో మెదుపుకుందాము. పెసరపప్పు రైసు కూడా ఉడికిపోయినాయి కానీ ఒక్కసారి కలుపుకుంటే కనుక కొంచెం బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే కనుక అలా వదిలేయచ్చు. నాకు ఇష్టం కాబట్టి నేను అయితే ఒకసారి కలుపుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదండి. ఇదే టైంలో మనం ముందుగా ఉడికించి కలుపు పెట్టుకున్న పెసరపప్పు అన్నాన్ని అయితే వేసుకుందాము. వేసుకుని ఎక్కడా ఉండంటూ లేకుండా మిక్స్ చేసుకోండి. అందుకే చెప్పాను, మీకు ఇష్టమైతే మీరు ఒకసారి కలుపుకోండి, లేకపోతే అవసరం లేదనుకుంటే వదిలేయండి. చూడండి, ఎక్కడ ఉండలేకుండా మనం మిక్స్ చేసుకుందాము. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఎక్కడ ఉండంటూ లేకుండా అయితే రెడీ అయిపోయింది కదా. ఇలా కలుపుకోవడం వల్ల పాకంలో రైసు పెసరపప్పు ఉడకడం వల్ల చక్కెర పొంగలి మంచి టేస్ట్ అవుతూ ఉంటుంది. సో చూసారా, ఒక 2 నిమిషాల తర్వాత చూస్తే కనుక ఇలా ఉంది. అదే టైంలో ఒక అర స్పూను యాలకుల పొడి, ఒక చిన్న పచ్చకర్పూరం, మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే లేదు. అమ్మవారికి ప్రసాదంగా చేస్తున్నాను కాబట్టి నేనైతే పచ్చకర్పూరాన్ని అయితే యాడ్ చేశాను. టేస్ట్ అయితే భలే ఉంటుంది, అరోమా కూడా అద్భుతంగానే ఉంటుంది. వీటన్నిటిని వేసి దగ్గరకు ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేద్దాము. అమ్మవారికి పూజ చేసేటప్పుడు కుంకుమలో జవ్వాది కలిపి పూజ చేయండి. ఆ పూల వాసన, అమ్మవారి దగ్గర నుంచి వచ్చే జవ్వాది వాసన అద్భుతంగా ఉంటుంది. లాస్ట్లో చక్కెర పొంగలో ఒక టీ స్పూను నెయ్యి అయితే వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించేసుకుని ప్రసాదంగా నివేదించడమేనండి. చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని అందులోని ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూను పల్లీలు వేసుకుని ఒక నిమిషం అయితే ఫ్రై చేసుకుందాం. పులిహారకి రైస్ ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి ఈజీగా పులిహార అయిపోతుంది కాబట్టి పులిహారకి తాలింపు అయితే పెట్టేస్తున్నాను. అందులోనే ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి కొద్దిగా ఫ్రై అవనివ్వండి. ఇలా ఫ్రై అవుతున్న దాంట్లోనే ఒక అర స్పూను ఆవాలు కూడా వేసేసుకుందాం. అర స్పూను ఆవాలు, చిన్నగా తురుముకున్న అల్లం, ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకున్నాను. వీటన్నిటినీ కూడా వేపుదామండి. కొద్దిగా ఫ్రై అవుతున్నాయి అన్న టైంలోనే జీడిపప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అందులోని 2 ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు వేసి ఫ్రై అవనిద్దాము. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కమ్మటి వాసన వస్తూ ఉంటుంది, అది మాత్రం గమనించండి. చూడండి, ఇలా మొత్తం అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత పోపులన్నీ బాగా వేగిన తర్వాత ఒక అర స్పూను పసుపు అయితే యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించేసుకోండి.
ఇప్పుడు ఒక పళ్ళాన్ని అయితే తీసుకుని అందులోని మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న రైస్ అయితే వేసేస్తున్నాను. చూసారా, కేక్లా ఉంది రైస్ అయితేనే. జస్ట్ నేను డిమోల్డ్ చేసేసాను అంతే. ఇప్పుడు అన్నాన్ని ఒక్కసారి కలుపుకుని అందులోని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పోపులన్నీ కూడా వేసేద్దామండి. పోపులన్నీ వేసేసి ఒక్కసారి గరిటతో కలపండి. అన్నం ఇంకా వేడిగానే ఉంది. ఒకవేళ చల్లారిపోతే నార్మల్గా డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు. అన్నం ఇంకా వేడిగా పొగలు వస్తుంది, మీకు కనిపిస్తుందా? కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు అందులో ఒక పెద్ద నిమ్మకాయ అయితే నేను రసం తీసుకుని వేస్తున్నానండి. ఒక పెద్ద నిమ్మకాయ లేదా మీ పులుపుకు తగినంత నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసుకోండి. చింతపండు పులిహోర ఎలా చేయాలో కూడా నేను లాస్ట్ వీడియోలో పెట్టాను. అప్పుడు కూడా ప్రసాదాలే చేసి చూపించాను. ఇంకా అంటే ఒకళ్ళు 6, 9, 12 వాళ్ళ శక్తి ఎంతవరకు ఉంటే దానికి తగ్గట్టు చేసుకుంటూ ఉంటారు కదా. నేనైతే పులిహోరని నిమ్మకాయ వేసి కలిపేశాను, కానీ ఉప్పు వేయడం మర్చిపోయానండి. లాస్ట్లో రుచికి సరిపడగా ఉప్పు వేసేసి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకున్న పులిహోరని ఆ అమ్మవారికి ప్రసాదంగా నివేదించడమే. చాలా బాగుంది పులిహోర అయితేని. ఇప్పుడు సేమియా ఎలా చేయాలో అయితే మీకు చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూను జీడిపప్పు వేసుకుని జీడిపప్పు లైట్గా కలర్ మారుతుంది అన్న టైంలో అందులోని కిస్మిస్ కూడా వేసేసుకుంటున్నాను. వేసుకుని లైట్గా అంటే లైట్గా కలర్ చేంజ్ అవుతే సరిపోతుందండి. అలా ఫ్రై అయిన తర్వాత దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. వీటిని అయితేని తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే నేతిలో ఒక కప్పు సేమియా అయితే వేసుకుంటున్నానండి. లో టు మీడియం ఫ్లేమ్ మీదే సేమియాని ఫ్రై చేసుకుందాం. కొద్దిగా సేమియా అయితే కలర్ మారుతుంది, అందాక ఫ్రై చేసుకుందాం అండి. చూడండి, సేమియా అయితే లైట్గా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఈ సేమియాని కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. కేవలం 10 to 15 మినిట్స్లో అయిపోయే రెసిపీస్ మాత్రమే పోస్ట్ చేశానండి ఇప్పుడైతేని. ఇలా సేమియా తీసేసుకున్న తర్వాత అదే బాణీలో ఒక అర లీటర్ పాలైతే వేసుకుంటున్నాను. ఈ పాలతో పాటుగా ఒక కప్పు వాటర్ కూడా వేసుకుంటున్నాను. సేమియా మనకి చిక్కగా ఉంటే కొంచెం సేపటికి ఇంకా చిక్కబడిపోతుంది కదా, అందుకని ఒక కప్పు వాటర్ పోసుకుని ఒక పొంగు రానిద్దామండి. ఒక పొంగు వచ్చిన తర్వాత అందులోని 2 టేబుల్ స్పూన్ల చిన్న సగ్గుబియ్యం అయితే వేసుకుంటున్నాను. ఇలా చిన్న సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల త్వరగా ఉడికిపోతుంది.
సో మీ దగ్గర పెద్దవి అవైలబుల్గా ఉంటే పెద్ద వాటిని వేసుకోండి, కాకపోతే అవి నానబెట్టి వేసుకోవాలి. చిన్న సగ్గుబియ్యం త్వరగానే ఉడికిపోతాయి 2 నిమిషాల్లోని. చూసారా, ఇలా వేసాను. 2 నిమిషాలు ఆగిన తర్వాత చూస్తే చక్కగా ఉడికిపోయినాయి. ఇదే టైంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని కూడా వేసేసుకుందాము. వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూసారా, ఇలా మిక్స్ చేసేసుకుని మనం సేమియాన్ని ఉడకనిద్దామండి. 5 నిమిషాల్లో అయితే ఉడికిపోతుంది. పెద్ద ఎక్కువ కన్సిస్టెన్సీ చేయట్లేదు నేనైతేనే, తక్కువగా చేస్తున్నాను. మీరు దీన్ని డబల్ కానీ ట్రిపుల్ కానీ చేసుకోవచ్చు. చూసారా, సేమియా అయితే చక్కగా ఉడికిపోయింది 5 నిమిషాల్లోనే. మనం చేతితో ముట్టుకుని ఇలా కట్ చేస్తే కట్ అవుతుంది కదా. ఇప్పుడు అందులోనే మనం బెల్లం వేసేస్తే పాలు విరిగిపోతాయి. అందుకని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించుకుని అందులోని ఒక ముప్పావు కప్పు బెల్లం తురుము అయితే వేసుకుంటున్నాను. ఒక అర స్పూను యాలకుల పొడి, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం అండి. ఒక 2 నిమిషాల్లో బెల్లం అయితే కరిగిపోతుంది. ఎందుకంటే పాలు ఇంకా వేడిగానే ఉన్నాయి కాబట్టి కరిగిపోతుందండి. మనం స్టవ్ మీద ఉన్నప్పుడే గనక బెల్లం తురుమును వేస్తే పాలు విరిగిపోతాయి. అందుకని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకుని అప్పుడు బెల్లం తురుము వేశారంటే పాలు విరగవండి. ఒక 2 నిమిషాల తర్వాత చక్కగా బెల్లం కరిగిపోయింది. పాయసం అయితే సిద్ధమైపోయింది. ఆ అమ్మవారికి నివేదించడమే. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని అందులోని 1 టేబుల్ స్పూను నెయ్యి అయితే వేసుకున్నాను. జీడిపప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఇప్పుడు ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? గోధుమ రవ్వ ప్రసాదం అయితే చేస్తున్నాను. దీన్ని మనం ఇంకా సింప్లిఫైగా చెప్పుకోవాలంటే అన్నవరం ప్రసాదం అని కూడా అంటూ ఉంటారు. ఇప్పుడు అందులోని 1 టేబుల్ స్పూను కిస్మిస్ కూడా వేసాను. రెండు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. జీడిపప్పు కిస్మిస్ కూడా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతాయి. ఇలా తీసేసుకున్న దాంట్లోని 1 కప్పు గోధుమ రవ్వ అయితే వేసుకుంటున్నాను. గోధుమ రవ్వ ప్రసాదం అన్నాను కదా, దీన్ని ఎర్నొక ప్రసాదం అని కూడా అంటారండి. వేసేసుకుని 1-2 నిమిషాలు అదే నేతిలో మనం ఫ్రై చేసుకుందాం. నెయ్యి కూడా నేను ఎక్కువ యూజ్ చేయట్లేదు, చాలా తక్కువ నేతితోనే చేస్తున్నాను రెసిపీస్ అన్నీ కూడాని. సో చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా. ఇదే టైంలో మనం దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. తీసేసుకుని ఇప్పుడు అదే ప్యాన్లో 1 కప్పు గోధుమ నూకకి 4 కప్పుల నీళ్ళు అయితే పడతాయి.
గుర్తుపెట్టుకొని కొలత అయితే ఒక కప్పు గోధుమ రవ్వకి 4 కప్పుల నీళ్లు పోసి మనం నీళ్ళని బాగా మరగనిద్దాం. బాగా నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోధుమ రవ్వనైతే అందులో వేసేసుకుని ఒకసారి కలుపుకుందాము. లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలంటే ఉడకనివ్వండి. 5 నిమిషాలు చక్కగా కుక్ అయిపోతుంది గోధుమ రవ్వ అయితేని. చూడండి, 5 నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఉంది కన్సిస్టెన్సీ. కొంచెం పలచగానే ఉంది కానీ ఓకే, మనకి రవ్వ ఉడికిందా లేదా అని చెప్పేసి చూస్తున్నాను. చక్కగా కుక్ అయిపోయింది రవ్వ అయితేని. ఇదే టైంలో మనం ముందుగానే తురుముకుని ఉంచుకున్న బెల్లాన్ని అయితే వేసేసుకుందాము. ఒక కప్పు గోధుమ రవ్వకి 1.5 కప్పు బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుంది. మీరు తీపి ఎక్కువ తినేవాళ్ళైతే కనుక ఇంకొక 2 టేబుల్ స్పూన్లు ఎక్కువ వేసుకోండి. సో బెల్లం వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. బెల్లం పాకం వస్తుంది, అప్పుడు అందులో గోధుమ రవ్వ చక్కగా ఉడికిపోతుందండి. ఒక 2 నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఉంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు అందులోని ఒక అర స్పూను యాలకుల పొడి వేసుకుంటున్నాను. ఒక చిన్న పచ్చకర్పూరం అయితే మ్యాష్ చేసుకుని వేసుకుంటున్నానండి. వీటిని ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుని మరొక నిమిషం అయితే ఉడకనిద్దాము. మరొక నిమిషం తర్వాత చూస్తే చూడండి, దగ్గర పడిపోయింది కదా. ఇదే టైంలో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసుకుందాము. చాలా సింపుల్గా అయితే గోధుమ రవ్వ ప్రసాదం అయితే అయిపోతుంది. కన్సిస్టెన్సీ ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం జీడిపప్పు అవి వేసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆ అమ్మవారికి ప్రసాదంగా నివేదించడమేనండి. చాలా తక్కువ టైంలో అయితే అయిపోతుంది ఈ రెసిపీ కూడా. ఇప్పుడు అప్పాలు చేస్తున్నాను బెల్లంతో. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోని ఒక కప్పు వరిపిండి అయితే తీసుకుంటున్నాను. మెత్తగా జల్లించి అయితే తీసుకోండి వరిపిండి. ఎక్కడైనా బియ్యం గింజుంటే పేలిపోతుంది, అందుకని జల్లించి తీసుకోండి. అందులోనే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు ఉప్మా రవ్వ లేదా సూజీ రవ్వ అంటారు కదా, వేసేసి ఈ మూడింటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాము. చాలా సింపుల్గా అయిపోతుంది. అప్పాలు కూడా పెద్ద ప్రాసెస్ ఏమీ కాదండి, చాలా ఈజీ. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని 2 కప్పుల బెల్లం తురుము అయితే వేసుకుంటున్నాను. అందులోని 3 కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. మనం తీసుకున్న కన్సిస్టెన్సీకి 3 కప్పుల పిండి కదండి, అందుకు 3 కప్పుల వాటర్ వేసుకుంటున్నాము. 2 కప్పుల బెల్లం అయితే వేసుకుంటున్నాం. ఇవి అరిసెల్లాగా చాలా అయితే తియ్యగా ఉండవు, నార్మల్గానే ఉంటాయి. ఇప్పుడు బెల్లాన్ని అయితే కరగనిద్దామండి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత అందులోనే ఒక అర స్పూను యాలకుల పొడి వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాము. మీకు ఇష్టమైతే ఇదే టైంలో మీరు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోవచ్చు. నాకైతే నచ్చదు, అందుకు నేను స్కిప్ చేశాను దాన్ని అయితే. మీకు నచ్చితే కనుక పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండినైతే ఇందులో వేసేసుకుని మనం బాగా మిక్స్ చేసుకుందాం. ఒక 2 నిమిషాల్లో ఇది దగ్గరగా అయిపోతుంది. పిండి కూడా చక్కగా కలిసిపోతుందండి, మనం కరెక్ట్ మెజర్మెంట్ తీసుకున్నాం కాబట్టి. చూసారా, ఇలా దగ్గరగా ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం మనం కలిపేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకుందాము పిండిని అయితేని. చూసారా, చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇలా నెయ్యి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలా కలిపేసుకుని మూత పెట్టేసి 1-2 నిమిషాలు దీన్ని చల్లారనిద్దాము. అలా అని ఎక్కువగా చల్లార్సిన పని లేదు, మనం చేతితో తాకగలిగే అంత వేడి ఉండేలాగా ఉంటే సరిపోతుంది. అప్పటి వరకు మూత పెట్టేసి మనం దీన్ని కొద్దిగా చల్లారనిద్దామండి. చల్లారిందా లేదా అని మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. చల్లారింది, చేతితో అయితే ముట్టుకోగలుగుతున్నాను. వేడిగానే ఉంది కానీ మరీ అంత వేడిగా అయితే లేదు. సో ఇప్పుడు మనం తీసుకున్న పిండి ముద్దని చపాతీ పిండిలాగా కొంచెం అదిమి పెట్టి కలుపుతూ ఉండండి. అది ఒక ఉండలాగా ఫామ్ అయిపోవాలి. ఇలా చేయడం వల్ల అప్పాలు బాగా వస్తాయి. చూసారా, ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, చపాతీ ముద్దలా అయిపోయింది కదా. ఇప్పుడు దాంట్లోంచి చిన్న పిండి ముద్ద అయితే తీసుకుని రౌండ్ బాల్లా అయితే చేసేసుకుందాము. ఇదే విధంగా మనం తీసుకున్న మొత్తం పిండిని చిన్న చిన్న ఉండల కింద అయితే డివైడ్ చేసి పెట్టుకోండి. చూడండి, నేను చూపిస్తున్నట్టు చేయండి. చాలా సింపుల్గా అయిపోతాయి 10 to 15 మినిట్స్లో అయితేనే. చూసారా, ఇలా మొత్తం పిండితో ఉండలు అయితే చేసేసుకున్నాను నేనైతేనే. చేసేసి ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా ఉండల్ని మన అరచేతిలో పెట్టుకుని ఒక్కసారి అదిమి పెట్టామంటే ఇలా రౌండ్గా అవుతుందండి. తర్వాత మన వేళ్ళ సహాయంతో ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం మందంగానే ఉండాలి, మరి పల్చగా అయితే అంత బాగోవు. కొద్దిగా మందంగా ఉండేలాగా అయితే చూసుకోండి. చూసారా, ఇలా మొత్తం అన్నిటినీ కూడా చేసేసుకుందాము.
చేసేసుకుని నేను తక్కువే చేశాను, బట్ నాకు ఇక్కడ అయితే 35 ఉండలు అయితే అయినాయి. చూసారా? వాటన్నిటినీ కూడా ఇలా చేసేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని అందులోని డీప్ ఫ్రైకి సరిపడగా అయితే ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి అప్పాలకి ఎప్పుడు కూడా. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అప్పాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసేద్దాము. నేను ఇక్కడ తక్కువ టైంలో అయిపోయే రెసిపీలు మాత్రమే చూపిస్తున్నాను ఇప్పుడైతేని. మీకు బూర్లు, గారెలు అవన్నీ కావాలంటే నేను ప్రీవియస్గా చేసిన వీడియో లింక్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇలా అప్పాలు వేసేసిన వెంటనే కలపొద్దు, 1-2 నిమిషాలు ఆపేయండి. ఇవి పూరీలు ఎలా పొంగుతాయో అలా పొంగుతూ వస్తాయి. వెంటనే కదిపేసామంటే పడుం పడుం కింద అయిపోయి విరిగిపోతాయి. చూడడానికి అంత అందంగా అయితే ఉండవు. స్లోగా కలపండి, ఎక్కువ టైం ఏమీ పట్టదు, చాలా ఈజీగా అయిపోతాయి. చూసారా, పూరీ పొంగినట్టు పొంగుతుంది అన్నాను కదా, కొద్దిగా కలర్ మారింది, పూరీ పొంగినట్టు అయితే పొంగింది. ఇంకొక 2 నిమిషాలు అయితే వీటిని ఫ్రై అవనిద్దాము. వెంట వెంటనే ఒకదాని తర్వాత ఒకదాన్ని వేసేయకండి, ఓవర్లోడ్ చెయ్యొద్దు. ఓవర్లోడ్ చేశారంటే ఒకదానికొకటి అంటుకుపోయి సరిగ్గా రావు. మొత్తం అన్నిటిని కూడా గోల్డెన్ కలర్ అయితే రానిద్దాము. అందాక కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ తిరగవేసుకుంటూ అయితే ఫ్రై చేసుకుందాం. చూడండి, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనం తీసుకుని దానిపైన వేరొక గరిటె పెట్టి నొక్కామంటే కనుక ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అయితే వచ్చేస్తుంది. ఇదే విధంగా మనం మొత్తం అన్నిటిని కూడా చేసి అయితే తీసుకుందామండి. ఇలా అదం పెట్టడం వల్ల యాక్సెస్ ఆయిల్ అయితే వచ్చేస్తుంది. వీటన్నిటినీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత చూస్తే ఇలా ఉన్నాయి. చూసారా, చక్కగా ఉడికిపోయినాయి. వేడిగానే ఉంది, బట్ మీకు చూపించాలని చెప్పేసి నేను అయితే చూపిస్తున్నాను. అంతేనండి, బెల్లం అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి. ఆ అమ్మవారికి ప్రసాదంగా నివేదించడమే.